Welcome to Praja Prakasam News. పశ్చిమ ప్రకాశంలో పేదోడి కడుపు నింపే రేషన్ బియ్యం పక్కదారి పడుతోంది. రేషన్ మాఫియాకు కాసుల వర్షం కురుస్తోంది. పేదలకు కడుపు నిండా తిండి పెట్టాలనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం సరిహద్దులు దాటుతోంది. ప్రభుత్వం అందజేస్తున్న బియ్యాన్ని దళారులు నేరుగా లబ్ధిదారుల వద్ద కొనుగోలు చేస్తున్నారు. దానిని పక్క రాష్ట్రానికి తరలించి అధిక లాభాలు పొందుతున్నారు. రేషన్ బియ్యం పక్కదారి పడుతోంది. అయితే కొందరు దళారులు దీన్ని ఆసరాగా తీసుకొని దర్జాగా సరిహద్దులు దాటిస్తూ లక్షలు ఆర్జిస్తున్నారు. అక్కడ రైస్ మిల్లులో రేషన్ బియ్యాన్ని మళ్లీ పాలిష్ చేసి సన్న రకం బియ్యంతో కలిపి విక్రయిస్తూ చీకటి దందాకు తెరలేపారు. ఈ క్రమంలో రేషన్ కార్డుదారుల నుంచి దళారులు కిలో బియ్యం 10 రూపాయలు, 12 రూపాయలు కొనుగోలు చేసి వ్యాపారులు మాఫియాగా మారి ఆ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి కిలో 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు విక్రయిస్తూ ధనార్జనకు పాల్పడుతున్నారు. ప్రతి నిరుపేద కుటుంబం మూడు పూటల నోట్లో ముద్ద పెట్టాలన్న లక్ష్యంగా ఏపీ సర్కార్ అందిస్తున్న ఆహార భద్రత పథకం లక్ష్యం నీరుగారుతోంది. కుటుంబంలో ఒక్కరికి 5 కిలోల చొప్పున కుటుంబం మొత్తానికి ప్రభుత్వం రేషన్ బియ్యాన్ని సరఫరా చేస్తుంది. నిరుపేద లబ్ధిదారులకు అందాల్సిన రేషన్ బియ్యం అయితే ప్రభుత్వ ఆశయానికి కొందరు అక్రమార్కులు తూట్లు పొడుస్తున్నారు. ప్రభుత్వం సరఫరా చేస్తున్న రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టిస్తూ కోట్లు ఆర్జిస్తున్నారు. ముఠాగా ఏర్పడి రాత్రి వేళల్లో లారీలు, మినీ వ్యాన్లు, ఆటో ట్రాలీలలో పొరుగు రాష్ట్రాలకు రహస్యంగా తరలిస్తున్నారు.
నేను అటు పోయి చెప్తా. నువ్వు చెల్లు.